ఫ్రెండ్స్ అందరికీ నమస్తే అండి. ఈ అమ్మవారి పేరు దేవి కరుమారి అమ్మన్, అంటే శ్రీదేవి తల్లి. బెంగళూరులో బిఈఎంఎల్ లేఅవుట్లో రాజరాజేశ్వరి నగర్లో ఉన్న ఆలయం అండి. ఈ అమ్మవారు చాలా అంటే చాలా ప్రత్యేకత. ఈ అమ్మవారి ఆలయంలోకి వెళ్తున్నాము అంటే అసలు గర్భగుడిలో ఎలా ఉంటుందంటే ఒక శక్తి పీఠం అండి. వర్షము, ఆరోగ్యము, రోగాల నుండి రక్షణ కోసం ఈ అమ్మవారిని బాగా పూజిస్తారు. అంతేకాదు, తమిళనాడు, దక్షిణ భారతదేశంలో గ్రామ దేవతగా కూడా ప్రసిద్ధి చెందింది ఈవిడ. ఈవిడని కొలిచిన వారికి సంపద తెస్తుందంట. పూజలో పొంగలు పెడతారంట. అంతేకాదు, ఈ పూజలోని అగ్నిలో నడవడం లాంటివన్నీ చాలా ప్రత్యేకత అంట. ఈ అమ్మవారిని పూజించిన వారికి వర్షము, ఆరోగ్యము, రోగాల నుండి రక్షణ కోసం కూడా ఖచ్చితంగా పూజిస్తారట. ఈ అమ్మవారి ఆలయంలో మీరు ఎప్పుడూ చూసి ఉండరండి. ప్రతి నక్షత్రము జాతకంలాగా కుంభరాశి, తులరాశి, స్వాతి తులరాశి, అన్ని రాసులు వారు చూసారా ఎలా ఉన్నాయో. మొత్తం గుడి అంతా ధనసు రాశి, కన్యా రాశి, మకర రాశి, అన్ని రాసులు వారివి ఎలా ఉన్నాయో నక్షత్రాలు రాసులు కలిపి ఒక చక్రంలా ఉంటుందండి. ఆ చక్రం కింద నిలబడి మనం దండం పెట్టుకోవాలి. అంటే మనది ఏ నక్షత్రము ఏ రాశియో చూసి అమ్మగారి అమ్మవారి గర్భగుడి ఎదురుగా, విగ్రహం ఎదురుగా నిలబడి పైన సీలింగ్లో చూస్తూ మనం మన నక్షత్రం కింద నిలబడి నమస్కారం చేసుకోవాలి. అంతేకాదండి, ఈ ఆలయం అంతా చక్రాలు ఉంటాయి గుడి దేవాలయానికి, అంటే కాలచక్రము. చూసారండి చక్రాలు ఎంత బాగున్నాయో. అసలు ఇంతవరకు కని విని ఎరగని అంత చిత్రంగా ఉంటుంది ఈ ఆలయం. ఈ ఆలయం చూడాలి అంటే జన్మలో ఒక్కసారైనా చూడాలి. ఒక కథనం ప్రకారము కరుమారియనమ్మ సూర్యుని పరీక్షించడానికి ఒక వృద్ధ మహిళగా వెళ్ళిందంట. సూర్యుడు ఆమెని గుర్తించకపోవడంతో ఆమె పశ్చాత్తాపపడి ఆదివారం రోజు తన పేరు మీద అంకితం చేయబడమని కోరారట. ఈమెను పరమేశ్వరి యొక్క రూపంగా, ముఖ్యంగా పరాశక్తి అవతారంగా భావిస్తారు. ఆమెని మరిచివలే అమ్మన్ అని కూడా పిలుస్తారు. అంటే పుట్టుకతోనే రాని అమ్మ అని అర్థమంట. తమిళ్లో కూడా చాలా ఎక్కువగా పూజిస్తారు ఈమెని. ఈవిడికి ప్రత్యేకత ఏంటి అంటే శ్రీదేవి కరుమయలమ్మ దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా తమిళనాడులో బాగా కొలుస్తారు. ఈ దేవతకు మసూచి, ఆరోగ్యము మరియు వ్యాధుల నివారణకు దేవతగా భావిస్తారట. ఈ ఈ గుడిలో ప్రత్యేకత గంట అండి. ప్రతి ఒక్కరూ ఆ గంట కొట్టి లోపలికి వెళ్తారు. గంట మోగితే వాళ్ళ కోరికలు తీరినట్టు. ఈ మే మహాదేవి యొక్క రూపం మారియమ్మన్ మరియు రేణుకా వంటి దేవతలతో సంబంధం కలిగి ఉంటుంది ఈమె. ఈమె తిరువెండర్లో ఈమె ప్రధాన ఆలయం ఉంది. ఆమె ఈమెను పూజించిన వాళ్ళకి రక్షణ, కరుణకు ప్రతీకగా పూజిస్తారట. ముఖ్యంగా ఈమె ఐదు దివ్య శక్తులు. ఒకటి పరాశక్తి, ఆదిశక్తి, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి కలయికలతో ఉంటారంట. ఒక కథనం ప్రకారము ఈమె చాలా అంటే చాలా శక్తివంతురాలంట. మంచి గ్రామ దేవత. ఈవిడ్ని పూజించిన వారందరూ ఎటువంటి కష్ట నష్టాలు లేకుండా ఆరో అనారోగ్య సమస్యల నుండి ముందరగా బయటపడేస్తారట. ఈమె పరమేశ్వరి యొక్క రూపంగా, ముఖ్యంగా పరాశక్తి అవతారంగా భావిస్తారు. ఈమెని చాలా ప్రధానంగా కొలుస్తారండి. అంతేకాదు, ఈమె శక్తి స్వరూపిణి. ఈ ఈమె ఆలయంలో కూడా మామూలుగా ఉండదు. ఎందుకంటే శంకరాచార్యుల వారు ప్రతిష్ఠించిన అమ్మవారు ఈమె చాలా శక్తి స్వరూపిణి. ఈ అమ్మవారిని కొలిచిన వారికి కొంగు బంగారం అంట. అసలు అనారోగ్యం అనేది ఈ అమ్మ దేవాలయంకి వెళ్తే ఉండదంట. అగ్నిలో నడిచిన వారికైతే ఆపదలే ఉండవంట. అంతటి మహత్తరమైన శక్తి అంట ఈ అమ్మవారు. కానీ ప్రతి ఒక్కరూ ఈ ఆలయం ప్రత్యేకత ఏంటంటే గంట కొట్టాలి. ఆ గంట మోగితే వారి జన్మ ధన్యం అంట. చూసారా, అమ్మవారు గుడి బయట కూడా ఎంత ద్వేద్వీపమానంగా ఉన్నారో అమ్మవారు. అసలు లోపల చూడాలండి, మరి రెండు కళ్ళు చూడవు. నక్షత్రాలు రాసులు సంబంధించి ఇంతవరకు చిత్ర విచిత్రంగా ఏ ఆలయంలో కూడా ఇలా రాసులు నక్షత్రాలు మీదగా లేదు. నెక్స్ట్ ఆలయానికి చక్రాలు లేవు, కాలచక్రాలు నాలుగు వైపులా చక్క మహత్తరమైన కాలచక్రాలతో మహాశక్తిపీఠం అంటండి. ఈ అమ్మవారిని కొలిచిన వారికి చాలా బాగా చూస్తారంట. కరుమారియమ్మన్ అంటారు ఈ అమ్మ పేరు. చాలా శక్తివంతరాలైన అమ్మ. ఈమె బెంగళూరులో ఉన్నారండి, బిఈఎంఎల్ లేఅవుట్ దగ్గర. అసలు ఎప్పుడైనా ఏదైనా అవకాశం గనక ఉంటే ఈ అమ్మవారిని చక్కగా దర్శనం చేసుకోండి. అమ్మవారి కృపా కటాక్షాలకి మనం కూడా, ఇదిగోండి మీకు చెప్పాను కదా, గుడి అంతా చక్రాలు ఉంటాయి, కాల చక్రాలంటండి ఇవి. అందుకనే నేను మీకు రివర్స్లో తీసి చూపిస్తున్నాను, ఎందుకంటే కాలచక్రాలు కనబడతాయని. అన్నీ అయిన తర్వాత ఇంకేముందండి, అమ్మవారి దగ్గర నుండి పక్కకు వచ్చిన తర్వాత అయ్యవారు, అయ్యవారు లేనిదే మరి అమ్మవారికి సంపూర్ణత ఉండదు కదా. చక్కటి అయ్యవారు శివయ్య, శివయ్య వారి దర్శనం చూసారా? శివయ్య ఎంత చక్కగా చూస్తున్నారో. ఆయన చూపులు మన వైపు కాదండోయ్, ఆ అమ్మ వైపు. ఎందుకంటే అమ్మవారి వైపు చూస్తున్నట్టుగా ఉంటారు. ఇక్కడ స్వామి ప్రత్యేకత అది. ఈ స్వామి ఎంత నిండు